హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ sunnundalu. ఇంతకుముందు మనం ఒక వీడియోలో పాకం sunnundalu ఎలా తయారు చేయాలో చూపించాం. ఈరోజు చక్కెరతో sunnundalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా సున్నుండల కోసం మినప్పప్పుని దోరగా వేయించుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మినపపిండి ఒక కప్పు, ఒక కప్పుకి హాఫ్ కప్పు చక్కెర, కాచుకున్న నెయ్యి తీసుకోవాలి. ముందుగా ఈ చక్కెరను ఒక మిక్సీ జారులో వేసుకొని ఇందులోనే మూడు ఇలాచీ వేసుకొని మెత్తగా పొడిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో మినపపిండి, పొడి చేసుకున్న చక్కెర ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇది మనం తినే స్వీటును బట్టి వేసుకోవచ్చు. ఈ రెండు ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా సున్నుండలను ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని సున్నుండలను కొద్ది కొద్దిగా వేడి నెయ్యి వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంతేనండి చక్కెరతో sunnundalu. ఇవి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి sunnundalu ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.